దొరికింది.
ఏం టెక్నాలజీ లేకుండా, కెమికల్స్ లేకుండా ఇలాంటి చెట్లు మొత్తం ఇక్కడ ముప్పై ఉంటాయి.
జీడిపప్పు.
ఇక్కడ ఎలాంటి వాటర్ సోర్స్ లేదు, ఇంకా కరెంట్ కూడా లేదు. ఈ ప్రతి పండులో కూడా పురుగులు అవుతున్నాయి ఫ్రెండ్స్. ఎండిపోకుండా వీటిని నేను ఫైవ్ ఇయర్స్గా నేను గైస్ ఈరోజైతే నేను మా పొలంలో ముప్పై చెట్లని పెంచాను. అక్కడ వాటర్ సోర్స్ కూడా లేదు, ఊరికి చాలా దూరం ఉంటుంది. అది కూడా మా పొలం మొత్తం బండనే ఉంటుంది. ఆ బండపైనే నేను ముప్పై చెట్లు ఏ విధంగా పెంచుతున్నానో ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను. ఏం టెక్నాలజీ లేకుండా, కెమికల్స్ లేకుండా ఆ చెట్లను ఏ విధంగా పెంచానో ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను.
మా పొలంకి వెళ్తుంటే క్లైమేట్ ఇలా ఉంటుంది ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. ఆ పక్షుల వాయిస్ చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. ఫ్రెండ్స్, వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీరు చాలా పీస్గా ఫీల్ అవుతారు. ఇదే అన్నమాట మా పొలానికి దారి. వర్షం పడిందంటే పోవడానికి రాదు అసలు. మా పొలంలో నాకు ఇది ఒకటి దొరికింది. మీకు దీని పేరు తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
గాయస్, ఇవే చెట్లు. ఇలాంటి చెట్లు మొత్తం ఇక్కడ ముప్పై ఉంటాయి. ఇక్కడ ఎలాంటి వాటర్ సోర్స్ లేదు, ఇంకా కరెంటు కూడా లేదు. నేను ఏ విధంగా ఐదు సంవత్సరాల నుంచి పెంచానో ఈ వీడియోలో ఖచ్చితంగా మీకు తెలియజేస్తాను. ఇక్కడ నేలంతా కూడా మొత్తం బండనే ఉంటుంది, ఇసుకిసుక బండనే ఉంటుంది. ఎండాకాలంలో అయితే చాలా కష్టం అవుతుంది, చెట్లు ఎండిపోయే ఛాన్స్ కూడా ఉంటుంది. కానీ అట్లా ఎండిపోకుండా వీటిని నేను ఫైవ్ ఇయర్స్గా నేను వాటర్ పోసుకుంటూ వస్తున్నాను. నేను ఏ విధంగా ఇక్కడ ఇక్కడ చెట్లు పెంచానో మీకు చూపిస్తాను. నేను ఇక్కడ ఎన్ని రకాల చెట్లు ఉన్నాయో చూద్దాం పదండి.
మన పొలం దగ్గరికి వెళ్తే మనకు తినడానికి ఏదో ఒకటి దొరుకుతుంది మనకు. ఈ తీగను చూస్తున్నా నేను, అందులో ఏమైనా మనకు దొరుకుతుందేమో తినడానికని. బాగా గమనించి చూస్తే ఒక కాయ అయితే కనిపించింది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడున్న మామిడి చెట్లు. ఈ మామిడి చెట్లలో నేను ఏ ఒక్కటి కూడా కొనుక్కొని రాలేదు. ఈ ముప్పై మామిడి చెట్లు కూడా మంచి మామిడి పండులోని పీచులో నుండి పుట్టినవే. ఫ్రెండ్స్, సమ్మర్లో ఎంత కష్టమవుతుందనంటే ఒక్క చెట్టుకి నాలుగు బిందెల వాటర్ కావాలి. ఆ పక్షుల శబ్దం చూడండి ఎంత బాగా అనిపిస్తుంది.
ఫ్రెండ్స్, ఇదొక చెట్టు. ఈ చెట్టును మీరు గుర్తుపడతారు. ఇది ఉసిరికాయల చెట్టు అండి. ఉసిరికాయలు. ఇది కూడా ఫైవ్ ఇయర్స్ అవుతుంది చెట్టు. నెక్స్ట్ ఇయర్ అట్లా కాపు కాస్తాయి. చూడండి, చూపిస్తాను మీకు.
ఫ్రెండ్స్, ఇక్కడ ఈ చెట్టు కనిపిస్తుంది కదా, ఈ బుడ్డ చెట్టు. ఇది చూడడానికి చిన్నగా ఉంది కానీ టూ ఇయర్స్ అవుతుంది ఇది పెట్టి. ఇది ఎంత వాటర్ పోసినా కూడా, ఎరువు వేసినా కూడా పెరగట్లేదు. ఇది టూ ఇయర్స్ చెట్టు. ఇది ఇది మన కాజు పళ్ళ చెట్టు అండి, జీడిపప్పు. ఇక నా వెనకాల కనిపిస్తున్న చెట్టు గురించి అయితే రేగి చెట్టు అనమాట. కాత అయితే బాగానే కాసింది. ఈ వర్షం కారణంగా వర్షానికి ప్రతి పండులో కూడా పురుగులు అవుతున్నాయి ఫ్రెండ్స్.
చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్ ఒకసారి ఖాతా ఏ విధంగా కాసిందో. చాలా చాలా ఎక్కువ ఉంది ఈసారి ఖాతా.
ఇంకా చింత చెట్టు, ఈ చింత చెట్లు రెండు ఉంటాయి ఇక్కడ మా పొలంలో. రెండు రెండు చింత చెట్లు. ఈ చింత చెట్లను మాత్రం మా నాన్ననే నాటాడు. ఈ చింత చెట్లు ఇంకా రేగి చెట్టు.
పొలంలో మామిడి చెట్లు పెంచాలని చాలా కోరిక ఉండేది. ఎలాగైనా సరే వాటిని మా పొలంలో పెంచి తీరాలని చెప్పేసి నేను డిసైడ్ అయ్యి, ఇక్కడ వాటర్ సోర్స్ కరెంట్ సోర్స్ లేకున్నా కూడా ఎంత కష్టమైనా సరే మా పొలం నుంచి ఒక కిలోమీటర్ దూరంలో ఒక వాటర్ ట్యాంక్ కట్టింది.
ఇక్కడ
ఊళ్ళలో పశువుల కోసం అని కడతారు కదా వాటర్ ట్యాంక్స్, అక్కడ నుండి నేను మోసుకొని వచ్చి ఈ చెట్లకి పోయడం అనేది జరిగింది.
ఉంటది.
నీళ్లు లేని ప్లేస్లో చెట్లు ఇలా పెంచడం అంటే అంత ఈజీ కాదు ఫ్రెండ్స్, చాలా కష్టపడాల్సి ఉంటుంది.
అన్నమాట.
నెక్స్ట్ ఒక వన్ ఇయర్ తర్వాత వీటికి ఇక కాయలు కాయడం అనేది స్టార్ట్ అవుతుంది.
చూస్తుంది.
చూస్తున్నారా ఇంత బండ నీళ్ళలో కూడా ఎంత పచ్చగా ఉన్నాయో చెట్లు.
గైస్, ఇక్కడున్న మొత్తం చెట్ల కౌంట్ అయితే చూసుకుందాం. ఎందుకనంటే నేను స్టార్టింగ్లో చెప్పాను కదా ముప్పై చెట్లు ఉంటాయని చెప్పేసి.
ఆ లాస్ట్కి అయితే వెళ్ళి మనం కౌంటింగ్ స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్.
ఖచ్చితంగా ఇక్కడ ఎన్ని చెట్లు ఉన్నాయో కౌంట్ చేసుకుందాం.
నాతో పాటు మీరు కూడా కౌంట్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎన్ని చెట్లు ఉన్నాయో కామెంట్ చేయండి. చూసారా మా పొలం దగ్గర ఎంత మంచి క్లైమేట్ ఉందో.
ఫ్రెండ్స్, ఇప్పటి వరకు ఈ చెట్లకైతే నేను ఎలాంటి కెమికల్స్ వాడలేదు. మన ఒక పెంటల ఎరువు తప్ప ఇంకా ఏ కెమికల్స్ కూడా వాడలేదు. చూడాలి నెక్స్ట్ ఇయర్ ఫలాలు ఏమన్నా అవుతాయేమో అని వెయిట్ చేయాలి. ఓకే గాయస్, ఈ వీడియో ఇంతటితో అయిపోయింది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చెట్లని ఎవరైతే పెంచే ఇష్టం ఉంటుందో వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి.